కార్తీక మాస పవిత్రతను చాటుతూ కృష్ణలంక ఇరవై ఒకటో డివిజన్లో దేవరకొండ సనత్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో కార్తీక దశ సహస్ర దీపోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంధ్యా సమయాన కృష్ణా పుష్కర ఘాట్ వందల సంఖ్యలో వెలిగిన దీపపు కాంతులతో దేదీప్యమానంగా వెలుగొందింది. ప్రజలు ఇలాంటి వేడుకల్లో పాల్గొనడం ద్వారా సనాతన ధర్మాన్ని, సంస్కృతిని కాపాడుకోవాలని vijayawada ఎంపీ కేశినేని శివనాథ్ సతీమణి కేశినేని జానకి లక్ష్మి సూచించారు. కార్తీక మాస పవిత్రతను చాటుతూ vijayawada కృష్ణలంక ఇరవై ఒకటవ డివిజన్లో దేవరకొండ సనత్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో కార్తీక దశ సహస్ర దీపోత్సవం అంగరంగ వైభవంగా, ఆధ్యాత్మిక శోభతో కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో vijayawada ఎంపీ కేశినేని శివనాథ్ సతీమణి కేశినేని జానకి లక్ష్మి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా జానకి లక్ష్మి మాట్లాడుతూ, కార్తీక మాసం అత్యంత పవిత్రమైందని, ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మనసుకు ఎంతో ప్రశాంతతను ఇస్తుందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు దక్కుతున్నాయని అన్నారు. అనంతరం ఈ వైదిక కార్యక్రమ నిర్వాహకులు దేవరకొండ సనత్ కుమార్ శర్మ మాట్లాడుతూ, తాము ఇరవై ఒకటవ డివిజన్లో కృష్ణా పుష్కర ఘాట్ను ఇప్పుడు రామ్లల్లా మైదానంగా, దివ్యక్షేత్రంగా తీర్చిదిద్దామని తెలిపారు. గత పదకొండు సంవత్సరాలుగా ఎటువంటి ఆటంకం లేకుండా నిరంతరాయంగా వైదిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ స్థలాన్ని వైదిక కార్యక్రమాలకు పీఠంగా, ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీర్చిదిద్దుతున్నామని ఇది సంకల్పించామని వెల్లడించారు. Janasena party state joint secretary Pothireddy Anitha మాట్లాడుతూ, కార్తీక మాసం హిందువులకు అత్యంత పవిత్రమైందని, ఈ మాసంలో దీపాలు వెలిగించడం వల్ల పుణ్యం లభిస్తుందని తెలిపారు. దేవరకొండ సనత్ కుమార్ శర్మ ప్రతి ఏటా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ పుణ్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ప్రశంసించారు.
నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి.
కార్తీక దీపోత్సవానికి విచ్చేసి అదే విచ్చేసున్నాను. ఇక్కడ రావటం నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ మన కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు చ- నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ చాలా సంకృష్టిగా ఆ, చాలా పెట్టుబడులు తీసుకొస్తున్నారండి. పెట్టుబడులు ద్వారా మన అందరికీ కూడా నిరుద్యోగం పోయి అందరూ అందరికీ ఉద్యోగాలు వచ్చి అందరూ ఆనందంగా ఉంటారని ఆశిస్తూ, అలాగే సదాశివుణ్ణి కూడా కూటమి ప్రభుత్వము, మన రాష్ట్ర ప్రజలందరూ, అలాగే మన మోడీ గారి ప్రభుత్వంలో మన దేశ ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలని మహాశివుని ప్రార్థిస్తున్నానండి.
ఈ యొక్క కార్తీక మాస పర్వదినాన్ని పురస్కరించుకుని మన vijayawada కృష్ణలంక ఇరవై ఒకటవ డివిజను పోస్టాఫీస్ రోడ్డు చివరగల కృష్ణా పుష్కర ఘాట్ని రామ్లల్లా మైదానంగా తీర్చిదిద్దాము. రామ్లల్లా మైదానం అని చెప్పి ఈ యొక్క ఘాటుకి నామకరణం చేసి, ఈ యొక్క ఘాట్లో గత పదకొండు సంవత్సరాలుగా కూడా వైదిక పరమైనటువంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తూ సీతారామ కళ్యాణం శ్రీరామనవమి నాడు, అలాగే కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం కూడా నిర్వర్తిస్తూ అనేక విధమైనటువంటి వైదిక కైంకర్యాలకు ఒక పీఠంగా దీన్ని ఏర్పాటు చేశాము. అలాగే ఈ యొక్క కార్తీక మాసంలోనే కాకుండా ఈ యొక్క పుష్కర ఘాట్లో ప్రతి ఒక్కరు కూడా భక్తులు ఆధ్యాత్మికంగా ఈ యొక్క కార్తీక దీపాలు వెలిగించుకోవాలి, వెలిగించుకుంటారు అనేటువంటి సంకల్పంతోనే ఈ యొక్క పుష్కర ఘాట్లోని ఈ యొక్క కార్తీక దీపోత్సవాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన ఇంద్రకీలాద్రిలో ఉన్నటువంటి అమ్మవారికి, ఆ శ్రీ కనకదుర్గ అమ్మవారికి ఎలా అయితే పంచాహారతులు నదీ తీరంలో ఇస్తారో, అలాగే ఈ యొక్క కార్తీక మాస పర్వదినాన ప్రతి ఒక్కరూ కూడా యావన్ మంది భక్తులు ఆలయాల్లో ఈ దీపాలు వెలిగిస్తూ ఆలయాలన్నింటినీ కూడా ఛిద్రమైపోతున్నటువంటి పరిస్థితిలో భక్తులు నడవడానికి కూడా దారి లేకుండా, కనీస సౌకర్యం కూడా లేకుండా ఆ దీపాలు వెలిగించుకుంటున్నారు. మరి అటువంటి దీపాలని అక్కడ ఉన్నటువంటి పనివారే కానివ్వండి, సిబ్బంది వారే కానివ్వండి, చీపురులతో ఉడిచేయడం చాలా బాధాకరంగా భావించి ఒక పురోహితుడిగా, ఒక ఆధ్యాత్మికను, వైదికని, వైదిక క్రతువులను ముందుకు తీసుకెళ్లేటువంటి వ్యక్తిగా నేను అది చూడలేక ఈ యొక్క కార్తీక దీపాలన్నింటినీ కూడా మన పుష్కర తీర్థంలో వెలిగించుకోవాలి, మన పుష్కర ఘాట్లని మనమే శుభ్రపరచుకోవాలి, మనం శుభ్రం చేసుకుని ఈ విధంగా కార్తీక దీపాలు వెలిగించుకుని ఉంటే ఆధ్యాత్మిక శోభ ఎల్లప్పుడూ కూడా మన యందే ఉండి ఇక్కడ నుంచి కూడా ఆ అమ్మవారి శిఖరం మీదకి ఉన్నటువంటి కార్తీక దీపాలను నీరాజనంగా ఇవ్వడం జరుగుతుంది సాక్షాత్ ఆ అమ్మవారికి. మరి ఈ విధంగా ఈ యొక్క కార్తీక దీపాలని ఈ విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదే విధంగా కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు శ్రీమతి కేశినేని మన vijayawada ఎంపీ గారు, ప్రియతమ నాయకులు కేశినేని శివనాథ్ చిన్ని గారి సతీమణి గారు శ్రీ జానకి లక్ష్మి గారు మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం ఇచ్చేయడం జరిగింది. అలాగే గౌరవనీయులు శ్రీ పోతిరెడ్డి అనిత గారు, అలాగే అనేక కారణాల వల్ల రాలేకపోయినటువంటి శ్రీమతి గద్దె అనురాధ గారు, మన మాజీ మేయరు తాడి శకుంతల గారు, బొప్పన భవకుమార్ గారు, అలాగే గద్దె రామ్మోహన్ రావు గారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క సభా వేదిక నుంచి మేము కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో ఈ యొక్క ఘాట్లలో దీపాలు వెలిగిస్తూ ఆధ్యాత్మిక శోభని తరతరాలకు ఇమిడింపజేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.